ఆయన ఒక సమాజ మందిరంలో బోధించున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. దెయ్యము అన్న దగ్గర ఆత్మ, ఒక ఆత్మ పట్టిన స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. హల్లెలూయా. ఆమె అంటే నడుము వంగిపోయి ఎంత మాత్రము కూడా ఆమె ఏం చేస్తుందంటే ఒక ఆత్మ ఆమెను పట్టిందని ఆమెకు తెలుసు. తెలిసి నిలబడాలని, చక్కగా నిలబడాలని ప్రయత్నం చేస్తూనే ఉంది. కానంటగాని ఎంత మాత్రము కూడా నిలబడలేకపోతుందంట. అయితే అలాంటి వ్యక్తిని ఏం చేశాడు? దేవుడు చూశాడు. ఆమె 18 సంవత్సరాల నుంచి ఈ ఆత్మ చేత, ఈ దయ్యం చేత పోరాడుతూనే ఉంది. ఎలాగైనా దీని బంధకం నుంచి, దీని బానిసత్వం నుంచి నేను బయటికి రావాలి, బయటకు వచ్చి నా దేవుణ్ణి నేను స్తుతించాలి, నేను ఎలాగ ఉండడానికి వీల్లేదు, నేను నిలబడాలి, ఈ బలహీనత నుంచి నేను బయటకు వచ్చి నిలబడాలని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉందంట. ఇలాగ చేస్తున్నప్పుడు దేవుడు ఆమెను చూశాడు. హల్లెలూయా. ఇక్కడ 16వ వచనం చూడండి. ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్టడి నుంచి విడిపించదగునా అని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఎవరంట ఈమె? సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె. ఎలాగేమో అబ్రహాము కుమార్తె అయింది? హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగేమో అబ్రహాము కుమార్తె అయిందంటే ఆ బలహీనత నుంచి, ఆ బంధించబడిన స్థితి నుంచి ఆమె విడిపించబడటానికి నిరంతరము కూడా 18 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది. ఈ ప్రయత్నాన్ని దేవుడు చూసి ఆమె అబ్రహాము కుమార్తె, ఆమెను విడిపించుటకు సమయం ఆసన్నమైందని చెప్పేసి దేవుడే ప్రత్యక్షంగా వచ్చి ఆమెను విడిపించాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగా ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు అపవాది బంధకంలో బంధించబడి ఉన్నప్పటికీ కూడా నీ ప్రయత్నం అనేది నువ్వు చేస్తూనే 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 ఉండేదాన్ని, లోకముతో వేరుగా ఉన్నదాన్ని, అబద్ధాలకి, బూతులకి, ఇతరులకు ఆశించిన దాన్ని మనం అసహించుకునే మనం చేసే ఈ పోరాటం ఉంటుంది. ఈ పోరాటాన్ని దేవుడు చూసి నిన్ను ఇంకా ఆ స్థితిలో అలాగ ఉంచడానికి ఆయనకి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండక ఆయన వచ్చి ఇక చాలు, నా కుమార్తె పడిన ఇబ్బంది, నా కుమార్తె వేదన పడిన, అనుభవించబడిన ఈ ప్రతి సమస్యలు ఆమె పోరాడుతూ నిలబడుతూ ప్రయత్నం చేస్తూనే ఉంది కాబట్టి ఈమెకు విడుదలకు సమయము ఆసన్నమైంది అని చెప్పేసి దేవుడు ఆమె వైపు చూసి ఆమెను విడిపించాడంట. హల్లెలూయా. విడిపించినప్పుడు ఆమె ఏమైంది? అబ్రహాము కుమార్తెగా మార్చబడింది. హల్లెలూయా. అలాగే లూకా సువార్త 19వ అధ్యాయంలో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరంటే, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరిన గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండగా, హల్లెలూయా, యేసు ప్రభు ఆ త్రోవను వస్తుండంట. జక్కయ్య వాళ్ళ ఊరికి యేసు ప్రభు వచ్చేది ఆయన ఇని ఆ త్రోవలో ఏ మార్గంలో వస్తాడో యేసుక్రీస్తుని ఆయన చూసి తెలుసుకొని, వీళ్ళందరూ జనాభా అంతా కూడా ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళందరిలో నేను క్రీస్తును చూడలేను, నేను ఎలాగైనా క్రీస్తును చూడాలి అని ఆయన మనసులో ఉన్న సంకల్పాన్ని ఆయన పదునుగా పెట్టి, ఆయన పొట్టిగా ఉండడం దాన్ని బట్టి ఆయన నిరుత్సాహపడలేదు. అయ్యో నేను పొట్టిగా ఉన్నా, వీళ్ళందరిలో నేను దేవుని చూడలేను, చూడకపోతేలే అని చెప్పేసి ఆయన వదిలిపెట్టలేదు. కానీ ముందుగా అంట, అందరికంటే ముందుగా ఆయన యేసు వచ్చే మార్గాన్ని చూసి ఆ త్రోవను రానయుండును గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. హల్లెలూయా. మేడు చెట్టు కొమ్మలల్లా ఆయన నిలబడి ఉండు. కానీ యేసు ప్రభు ఆ ఊర్లో రాంగలోనే ఎవరిని చూశాడు? ఇప్పుడు మనమైనా ఎవరినైనా మన చుట్టూతా ఉన్న గుంపుని, ముందున్న వాళ్ళనే చూస్తాం. కానీ ఎక్కడో చెట్లో కొమ్మల్లో ఆకుల్లో మధ్య ఉండి కోతిలాగా తొంగొని చూస్తున్న వ్యక్తిని చూస్తారా? కనపడతారు అట్లా? కానీ యేసు ఏం చూశాడంటే, ఈయన యేసు ప్రభువును చూడాలని, యేసు ప్రభుతో మాట్లాడాలని, యేసు ప్రభు నన్ను చూస్తే చాలు, యేసు ప్రభు దృష్టిలో నేను పడితే చాలు, అలాంటి గొప్పవాడు ఎంతో మందిని బాగు చేశాడు, ఎంతో మందిని విడిపించాడు, ఇలా ఈయన లోకరక్షకుడు, ఈయన నిజముగా జనాల్ని విడిపించడానికి వచ్చిండు, బాగు చేయడానికి వచ్చిండు, నన్ను కూడా విడిపిస్తాడు, నన్ను కూడా బాగు చేస్తాడు, ఇప్పుడున్న నేను ఈ స్థితి నుంచి విడిపించబడాలంటే ఆయన నా వైపు చూడాలి అని చెప్పేసి, హల్లెలూయా, ఆయన నా వైపు చూడాలని చెప్పేసి ముందుగా ఆ త్రోవను కనుగొని ఆ మార్గంలో వెళ్ళి ఆ చెట్టు ఎక్కాడు. పొట్టివాడైనా కానీ చెట్టు ఎక్కాడు, ఒక ప్రయత్నం అనేది చేశాడు. అప్పుడు యేసు ప్రభు వచ్చి ఆయన హృదయంలో ఉన్న ఆశను చూసి, అందరికంటే ముందుగా పరుగెత్తుకుని వచ్చిన ఆ ఉద్దేశాన్ని, ఆ యొక్క నిర్ణయాన్ని, ఆయన యొక్క ఇష్టతను యేసుక్రీస్తు చూసి ముందుగా వచ్చిన జనం మొత్తాన్ని కాదు కానీ ఆ చెట్టు వైపే చూసి, జక్కయ్య నువ్వు కిందకు దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది, నేను నీతో కూడా ఉండాలి అని చెప్పేసి దేవుడు జక్కయ్యతో మాట్లాడాడు. హల్లెలూయా. ఇక్కడ జక్కయ్య ఎవరని చెప్తుండే దేవుడు? ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. తమ్ముడు 9వ వచనం చూడండి. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ జక్కయ్య ఏం చేసేవాడు? వడ్డీలు డబ్బులు వసూలు చేసేవాడు, అన్యాయంగా అక్రమంగా తనిచ్చిన దానికన్నా ఎక్కువ తీసుకునే వ్యక్తి. కానీ ఆయన యేసుక్రీస్తుని గురించి విని యేసుక్రీస్తుని చూడాలని చెప్పే ఉద్దేశంతో ప్రయత్నించిన దాన్ని బట్టి ఈయన ఎలాగైనా మార్చబడే ఉద్దేశం ఉండి దేవుని కోసం ఆశతో వచ్చాడు కాబట్టి ఆయన విడిపించేవాడని ఈయన నమ్మాడు. కాబట్టి ఈయనకున్న బలహీనతను బట్టి దేవుడు చూసి ఆ ప్రయత్నం చూసి పిలిచి, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, ఇతను కూడా అబ్రహాము కుమారుడే అని దేవుడు సెలవిచ్చాడు. హల్లెలూయా.